వ్యాధులను నిరోధిద్దాం. ఒకటే మాట, పరిశుభ్రత మాట. ప్రకృతిని మనం ప్రేమిస్తే ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. చెత్త వేయకు, పాపం చేయకు. ఆరోగ్యం మనందరి బాధ్యత. చెత్తని రోడ్లపై వేయకండి. డ్రైనేజీలు చెత్తతో నింపకండి. పరిసరాల పరిశుభ్రం ప్రతి ఒక్కరి కర్తవ్యం. వెయ్యకు చెత్త.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ ఆదేశాల మేరకు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు పరిశుభ్రత మీద మన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ర్యాలీ, హ్యూమన్ చైను ప్రతిజ్ఞ చేస్తున్నాము. అంటే ప్రతి ఒక్కరూ సంవత్సరంలో వంద గంటలు పరిశుభ్రత మీద కర్తవ్యం నిర్వహించాలని, వారంలో రెండు గంటలు నిర్వహించి పరిశుభ్రతకు పాటించాలని, అలాగనే అందరూ రాష్ట్రం అంతటా దేశమంతటా చేసి దేశాన్ని పరిశుభ్రంగా ఉంచాలని తెలియజేస్తున్నాం.
స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా ఆ, కోడుమూరు గ్రామ పంచాయతీ నందు కోట్ల సర్కిల్లో మానవహారం చేయడం జరిగింది. మానవహారం అనంతరము ఇక్కడ నుండి ర్యాలీ చేస్తాము. ఇందుకు గ్రామ పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అలాగే ఆ, గ్రామ మనకు హై స్కూల్ నుంచి స్కూల్ పిల్లలు, ఏపీఎంకి సంబంధించిన అంటే సి వెలుగు వాళ్ళకి సంబంధించిన సిబ్బంది, అలాగే ఎన్ఆర్జీకి సంబంధించిన సిబ్బంది అందరూ పాల్గొన్నారు. దీంతో పాటు స్వచ్ఛతకు సంబంధించి ప్రతిజ్ఞ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమము రెండు వారాల పాటు అంటే రెండో తేదీ వరకు రోజుకు ఒక కార్యక్రమం చొప్పున చేయడం జరుగుతుంది.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్ న్యూస్.